విశాఖపట్నం జిల్లా పెందుర్తి నియోజకవర్గం పరిధిలోని చింతగట్ల గ్రామ పేదలు తమ సమస్యల పరిష్కారం కోసం కలెక్టరేట్ మెట్లెక్కారు. గత ఎనిమిదేళ్లుగా తాము ఎదుర్కొంటున్న ఇబ్బందులను అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. తాము నివసిస్తున్న ఇళ్లకు ఇంటి పన్ను విధించాలని, అలాగే అధికారికంగా కరెంటు మీటర్లు బిగించాలని కోరారు. ఎనిమిదేళ్లుగా ఇక్కడ నివసిస్తున్న తమకు ఇళ్ల పట్టాలిచ్చి క్రమబద్ధీకరించాలని అధికారులకు విన్నవించారు. స్థానిక చోటా నాయకులు కొందరు వారి దందా సాగించాలని దురుద్దేశంతో కావాలనే తప్పుడు ఫిర్యాదులు చేసి ఈ వంద కుటుంబాల పేదలకు ఇబ్బందులు కలిగిస్తున్నారని గ్రామ సర్పంచ్ భర్త గనిశెట్టి కనకరాజు ఆరోపించారు.
ఇబ్బంది పడుతుంటారు వాళ్ళ పేర్లు ఏంటి?
డాడీ పేరు.
నా పేరు గనిశెట్టి కనకరాజు అండి. నా భార్య విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం చింతగట్ల గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఉన్నారండి. చింతగట్ల గ్రామ పంచాయతీలో సుమారు పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఇల్లు కట్టుకొని ఉన్నారండి. కానీ ఎవరికి కూడా గత ప్రభుత్వాలు కానీ ఇప్పుడు కానీ ఎవరు కూడా సరైన పట్టాలు మంజూరు చేయకపోవడం వల్ల ఎవరికి సరైన పత్రాలు లేవండి. కానీ ఇల్లు అయితే పూర్తి చేసుకున్నారు. గత గ్రామ పంచాయతీ నుంచి కూడా లాయర్ అఫిడవిట్ అని ఒకటి తీసుకొని ఇంటి పనులు వేయడం జరుగుతుందండి. కానీ ఈసారి ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి కొంతమంది స్వార్థపర వ్యక్తులు, స్థానిక కింద స్థాయి నాయకులు ఇప్పిలి చిన్నారావు, చిన్న నరసింహరావు, హరీష్, రమేష్ అనే ఒక నలుగురు చోటా నాయకులు అనేక సార్లు పీజీఎస్ లో కంప్లైంట్లు పెట్టి పేద ప్రజలకు పేద ప్రజలకు ఇంటి పనులు వేయనీయకన్నా, కరెంటు మీటర్లు ఇవ్వనివ్వకన్నా వాళ్ళ దందా సాగించుకోవడానికి ప్రజలు ఇబ్బంది పెడుతున్నారు. ఇటీవల మరి మీరు చూసే ఉన్నారు, రెవెన్యూ సిబ్బందిపై కూడా దాడి చేయడం అనేక అంశాలు మరి చూస్తున్నారు. నేనేమంటున్నాను, ఇది ఏదో ఒక సమస్య కాదు. సుమారు వంద కుటుంబాలు మీటర్లు లేక ఇల్లు కట్టుకున్నారు, పట్టాలు లేవని వాళ్ళు తప్పుడు ఫిర్యాదులు చేయడం, పట్టాల కోసం మాట్లాడుకున్నట్టయితే మా గ్రామ పంచాయతీలు ఎవరికి పట్టాలు లేవండి. ఎందుకంటే గతంలో లేఅవుట్ వేసినప్పుడు ప్రజలకు పట్టాలు పంచలేదు, ప్రజలు అట్లా ఇల్లు కట్టించుకున్నారు. కాబట్టి ఈ పేద ప్రజలు పట్టుకున్న ప్రతి ఇంటికి కూడా జిల్లా అధికారులు కలిసి మేము వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది, డిపిఓ గారికి ఇవ్వడం జరిగింది, ఎంపీడీఓ గారికి చెప్పడం జరిగింది. ప్రజాప్రతినిధుల దృష్టి కూడా, మా స్థానిక పంచాయతీ ప్రజాప్రతినిధుల దృష్టి కూడా ఈ సమస్యను మేము తీసుకెళ్ళాం. కాబట్టి సత్వరమే ప్రభుత్వం స్పందించి, ప్రజాప్రతినిధులు స్పందించి, జిల్లా అధికారులు స్పందించి ఇక్కడ వచ్చినటువంటి కలెక్టర్ గారిని కలిసేటువంటి ప్రతి ఒక్కరిని కూడా గ్రామంలో అన్ని వర్గాల ప్రజలకు కూడా ఇంటి పనులు, కరెంటు మీటర్లు మంజూరు చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కలెక్టర్ గారిని కలిసారా? ఇదే స్టార్టింగ్?
కలిసాం సార్, ఎంతో మంది కూడా.